Hello friends, welcome back to our channel. ఈ 2025లో YouTube అయితే కొత్త క్రియేటర్స్ కోసం, కొత్తగా ఎవరైతే ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో, అలాగే కొత్తగా ఎవరైతే వీడియోస్ ఎడిటింగ్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ చాలా సింపుల్ అయ్యేలాగా యూట్యూబే అఫీషియల్గా ఒక యాప్ని అయితే ఇచ్చేసిందండి. దానిలో ఎడిటింగ్ అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. కొత్తగా ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే చాలా సింపుల్గా అర్థమయ్యేటట్టు అండ్ చాలా సింపుల్గా చేసుకునేటట్టు అందులో ఫీచర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ Ai వీడియోస్ కూడా దానిలో క్రియేట్ చేసుకోవచ్చు, అది కూడా చాలా సింపుల్గా. అండ్ అలాగే కాకుండా మనం ఇమేజెస్ పెట్టి వీడియో క్రియేట్ చేయడానికి వేరే అదర్ యాప్స్లో అయితే ఆ ఇమేజెస్ అన్నీ ఒక్కొక్క ఇమేజ్ సెలెక్ట్ చేసుకుని అది మూవ్ అయ్యేలాగా పెట్టి అదంతా చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది, మనకి ఎక్కువ టైం పడుతుంది కూడా. అండ్ దీనిలో YouTube ఇచ్చిన యాప్లో అయితే మనకి అట్లా టైం ఏం పట్టదు, చాలా సింపుల్గా మనం ఇమేజెస్ కావచ్చు, లేదా మనం డైలీ రొటీన్ వ్లాగ్ చిన్న చిన్న క్లిప్స్ లాగా తీసుకొని ఒక షార్ట్ వీడియో లాగా క్రియేట్ చేస్తాం కూడా, అదంతా కూడా చాలా సింపుల్గా మనం ఆ యాప్లో అనేది చేసేసుకోవచ్చు. మనకి ఎట్లాంటి వాటర్ మార్క్ కూడా ఉండదు. ఇంతకుముందు మనకి అలవాటైన చాలా యాప్స్లో ఏంటంటే కొన్ని వాటర్ మార్క్ రావడం, కొన్ని కొన్ని అప్డేట్స్ మనం బాగోకపోవడం, కొన్ని ఎఫెక్ట్స్ లేకపోవడం అట్లా ఉంటుంది కదా. దీనిలో మనకి జనరల్గా ఇచ్చే ఫిల్టర్స్ కూడా ఇచ్చేస్తున్నారు. అండ్ అలాగే ముఖ్యంగా వాయిస్ ఓవర్ మనం ఇచ్చుకునేటప్పుడు ఏంటంటే, ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, నాకు మైక్ లేదు, ఇట్లా నేను మాట్లాడేటప్పుడు ఏమైనా బయట ఏమైనా సౌండ్స్ అవి వచ్చేటప్పుడు అవన్నీ రికార్డ్ అవుతాయి కదా. సో అట్లా ఆ నాయిస్ అనేది కూడా దానిలో రిమూవ్ చేసుకోవచ్చు. చాలా క్లారిటీగా క్లీన్గా వస్తుంది. అండ్ షార్ట్స్ అయితే మనం చాలా సింపుల్గా అండ్ చాలా వెరైటీస్ చాలా డిఫరెంట్గా మనం ఎడిట్ చేసుకోవచ్చు. నిజంగా ఇదైతే చాలా మంచి అప్డేట్ అండి. అండ్ ఇంకో అప్డేట్ ఏంటంటే, కొత్త క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇంకా ఇంకా ఎంకరేజ్ చేయడానికి అండ్ అలాగే వాళ్ళకి వ్యూస్ అవి కూడా బాగా రావడానికి హెల్ప్ అయ్యేలాగా తమ్నైల్స్ 3 తమ్నైల్స్ పెట్టుకోవచ్చు. మన లాంగ్ వీడియోకి తమ్నైల్స్ 3 పెట్టుకోవచ్చు. అండ్ అలాగే టైటిల్స్ కూడా 3 ఇచ్చుకోవచ్చు. తమ్నైల్స్ అయితే ఆల్రెడీ ఇంతకుముందే వచ్చింది, బట్ ఇప్పుడు టైటిల్స్ కూడా ఇచ్చుకోవచ్చు. ఏంటి అంటే ఇప్పుడు మనం ఒక వీడియో చేసినప్పుడు మన మైండ్లో ఒక 2-3 టైటిల్స్ ఉంటాయి, ఇది పెడితే బాగుంటుంది, ఇది పెడితే బాగుంటుంది అని. అండ్ ఇంకొకసారి ఏమనిపిస్తుంది అంటే ఒక్కొక్కసారి 2 పెడితే బాగుంటుంది అనిపిస్తుంది, బట్ మనకి అక్కడ ఒకటే ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడు ఆ ప్రాబ్లం లేకుండా తమ్నైల్ కావచ్చు, టైటిల్స్ కావచ్చు 3 ఇచ్చుకోవచ్చు. మూడిట్లో ఒక 15 డేస్ మన ఆడియన్స్కి అనేవి ఆ తమ్నైల్స్ అండ్ అలాగే అవి టైటిల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఆ మూడింటిలో లాస్ట్ 15 డేస్ అయ్యేటప్పటికి ఎక్కువ రేటింగ్ దేనికి వచ్చింది అంటే ఎక్కువ తమ్నైల్స్ చూసి మన వీడియోస్ ఎవరు చూసారని చెప్పేసి ఆ తమ్నైల్ అయితే ఫైనల్ చేసి యూట్యూబే ఆటోమేటిక్గా మన లాంగ్ వీడియోకి పెట్టేస్తుంది అనమాట. నిజంగా ఇదైతే చాలా హెల్ప్ అవుతుంది మనకి. తమ్నైల్స్ కూడా మనకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఇట్లా చేస్తుంటే బాగుంటుంది, ఇలా బాగుంటుంది. సో తమ్నైల్ మీద కూడా ఈ టైటిల్ ఇట్లా ఇస్తే బాగుంటుంది, ఇలా ఇస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది కదా. సో అందుకే ఆ ప్రాబ్లం లేకుండా YouTube అయితే మనకి 3 తమ్నైల్స్ పెట్టుకోవచ్చు అండ్ అలాగే 3 టైటిల్స్ ఇచ్చుకోవచ్చు హ్యాపీగా. అండ్ ఇప్పుడు యాప్ అన్నాను కదా, ఆ యాప్ కూడా మనకి వైటీ స్టూడియోలోని నోటిఫికేషన్ అనేది వచ్చింది. సో అందరికీ వచ్చిందో లేదో తెలీదు, కొంతమందికి రాకపోవచ్చు. నాకైతే వచ్చింది. నేను వెంటనే యాప్ ఇన్స్టాల్ చేసి ఎలా ఉంది ఏంటి అనేది అయితే చూసాను అండ్ మీకు కూడా చూపించేస్తాను. డెఫినెట్గా ఈ కొత్తగా ఎవరైతే చేయాలనుకుంటున్నారో అండ్ ఆల్రెడీ వీడియోస్ చేస్తున్న వాళ్ళకి కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఎడిటింగ్కి అయితే నిజంగా చాలా హెల్ప్ అవుతుంది. I hope మీకు ఈ వీడియో అయితే డెఫినెట్గా యూస్ఫుల్ ఉంటుంది. అండ్ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేసేసేయండి. మీరు ఇచ్చే ఒక్క చిన్న లైక్ వలన ఈ వీడియో ఎవరికి అవసరం అవుతుందో వాళ్ళకైతే ఈ వీడియో అనేది YouTube recommend చేస్తుందండి. సో వీడియోకి లైక్ చేసేసేయండి. అండ్ అలాగే మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం అయితే కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే యాప్లో ఎలా ఫీచర్స్ మనం ఎట్లా ఏ ఆప్షన్స్ క్లిక్ చేయాలి, ఏంటి ఆ ఎడిటింగ్ అది ఎలా చేసుకోవాలి, అసలు ఎలా ఉంటుంది యాప్ అనేది అయితే క్లియర్గా చూపించబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
Like and subscribe.
నాకు వైటీ స్టూడియోలో ఇలా నోటిఫికేషన్ వచ్చిందండి. Easily edit videos with YouTube create, easily make videos with YouTube official editing app అని చెప్పేసి ఆ నోటిఫికేషన్ పైన క్లిక్ చేసి ఇలా డౌన్లోడ్ now అని చెప్పి వచ్చిందనమాట. మీకు కొంతమందికి రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. ఒకవేళ రాకపోతే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి అక్కడ వైటీ క్రియేట్ అని చెప్పేసి టైప్ చేశానంటే మీకు ప్లే స్టోర్లో కూడా మనకి యాప్ అనేది వచ్చేస్తుంది. కొత్త వాళ్ళకి కావచ్చు, పాత వాళ్ళకి కావచ్చు, ఎడిటింగ్ అయితే మాత్రం నిజంగా చాలా సింపుల్గా ఎడిటింగ్ అనేది చేసుకోవచ్చు. సో నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసేసాను కాబట్టి ఇక్కడ అప్డేట్ అడుగుతుందన్నమాట. నేనైతే యాప్ని ఒక్కసారి మళ్ళీ అప్డేట్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు మనకి అప్డేట్ అడిగినప్పుడు అప్డేట్ చేసుకుంటే ఇంకా కొత్త ఫీచర్స్ ఏమైనా వస్తే మనకి ఇందులో వస్తాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి నేను యాప్ అయితే అప్డేట్ చేసి అప్పుడు ఓపెన్ చేస్తున్నాను అనమాట. మనకి ఓపెన్ చేయగానే ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. మీకు ఒక్కొక్క ఆప్షన్ క్లియర్గా చెప్తాను. ఫస్ట్ అయితే అక్కడ క్రియేట్ ప్రాజెక్ట్ అని ఉంది కదా, దానిపైన ఫస్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేసుకొని ఒక వీడియోని అయితే సెలెక్ట్ చేసుకోవాలండి. ఇది నేను చెప్పేది లాంగ్ వీడియో ఎడిటింగ్ అనమాట. ఫస్ట్ వీడియో సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఎక్కడ వరకు అవసరం లేదు అనేది కట్ చేసుకోవాలన్నమాట. అంటే మనం వీడియో కెమెరాది ఆన్ చేసుకొని స్టార్ట్ చేసేటప్పుడు అదంతా ఉంటుంది కదా, ముందు అదంతా కట్ చేసుకోవాలి. అండ్ అలాగే లాస్ట్లో కూడా కెమెరా ఆఫ్ చేసేది అది ఉంటుంది కదా, సో ఇది కూడా మనం కట్ చేసుకోవాలి. మిడిల్లో కూడా కట్ చేసుకోవాలనుకుంటే కట్ అనే ఆప్షన్ ఉంటుంది, కట్ చేసుకోవచ్చు. అండ్ అలాగే కింద మనకి ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఫిల్టర్స్ అనమాట. ఇలా మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫిల్టర్స్ ఉంటాయి. మనకి నచ్చిన ఫిల్టర్ పెట్టుకోవచ్చు. లేదు మనకి ఒరిజినలే బాగుంది అనుకుంటే కనుక ఫిల్టర్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అండ్ తర్వాత ఆప్షన్ వచ్చేసి ఎఫెక్ట్స్ అనమాట. మనకి దీనిలో కూడా చాలా టైప్ ఇట్లా చూడండి, వీడియో అనేది ఆ సైడ్ నుంచి మూవ్ అవుతున్నట్టు, మధ్యలో డిఫరెంట్ టైప్ సింబల్స్ వచ్చినట్టు అట్లా మనం డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకోవచ్చు. అండ్ ఇది తర్వాత వచ్చేసి అడ్జస్ట్ అనమాట, అంటే బ్రైట్నింగ్, ఫేస్ బ్రైట్నింగ్ పెట్టుకోవడం వల్ల. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ చేసుకోవచ్చు, లేదనుకుంటూ ఉంచేసుకోవచ్చు. అండ్ ఇలా నెక్స్ట్ ఆప్షన్ ఎఫెక్ట్స్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఏమో వాయిస్ క్లీనప్ అనమాట, ఆడియో క్లీనప్ అని ఉంటుంది అక్కడ. మీరు దానిపైన క్లిక్ చేస్తే మనం వీడియో చేసేటప్పుడు చుట్టుపక్కల ఏమైనా సౌండ్స్ దానిలో రికార్డ్ అయితే ఆ నాయిస్ అనేది మొత్తం తీసేసి ఆడియో క్లీన్గా ఇస్తుంది అనమాట. అండ్ స్పీడ్ అనేది ఉంటుంది, స్పీడ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇట్లా స్టిక్కర్స్ ఏమైనా మనం పెట్టుకోవచ్చు. షేర్ అని ఇట్లా మనం వీడియో మధ్యలో షేర్ చేయండి, లైక్ చేయండి ఇట్లా అడుగుతాం కదా. సో అట్లా మనం స్టిక్కర్ టైప్లో కొంచెం అట్రాక్టివ్గా ఉండడానికి అట్లా పెట్టుకోవచ్చు. ఇట్లా మ్యూజిక్ అని క్లిక్ చేస్తే మ్యూజిక్స్ వస్తాయి. మ్యూజిక్ వద్దు అనుకుంటే వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు. వీడియో రెడీ అయ్యాక మనకి క్వాలిటీ కూడా ఎంత కావాలనేది చూసి వీడియో మనం పైన యారో మార్క్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చూపిస్తుంది సెకండ్ ఆప్షన్ అనమాట. షార్ట్స్ కింద మనకి స్క్రోల్ చేస్తే ఇలా షార్ట్స్ అనేవి కనిపిస్తాయి. ఇలా డిఫరెంట్ టైపు మనకి దానిలో ఒక్కటి సెలెక్ట్ చేసుకొని మనం ఇమేజెస్తో కావచ్చు, లేదా చిన్న చిన్న క్లిప్స్ వీడియోస్ తీసి దాంతో అయినా సరే ఆ వీడియో అనేది చాలా ఈజీగా చేసేయచ్చు. నేను ఇక్కడ చూసారా ఏం చేయలేదు, జస్ట్ ఇమేజెస్ సెలెక్ట్ చేసా అంతే. దానికి అదే వీడియో అనేది మ్యూజిక్తో సహా రెడీ అయిపోయింది. అండ్ అలాగే ఇది మనం క్వాలిటీ చూసుకొని డౌన్లోడ్ చేసేసుకోవచ్చు. ఎక్స్పర్ట్ అని ఉంటుంది, చేస్తే మనకి గ్యాలరీలోకి వీడియో అనేది వచ్చేస్తుంది అనమాట. లేదు అనుకుంటే మనం వాయిస్ ఓవర్ అది కూడా ఇచ్చుకోవాలనుకుంటే దాన్ని కూడా ఇచ్చుకోవచ్చు. ఫ్రీ మ్యూజిక్స్ కూడా మనకి చాలా ఉన్నాయి. అండ్ ఇంకో టైప్ కూడా నేను సెలెక్ట్ చేస్తున్నాను. ఇది ఇంకోటి కూడా సెలెక్ట్ చేసి ఇలా ఇమేజెస్తోనే ఇంకో టైప్ వీడియో కూడా ఒకటి చేద్దాము. సో మనం ఈ కింద షార్ట్స్ అన్నీ చూసుకొని మనకి ఏ టైప్లో కావాలి అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సెలెక్ట్ చేసుకున్నాక అక్కడ ఇమేజెస్ ఎన్ని ఇమేజెస్ కావాలి అనేసి కూడా అడుగుతుంది మనకి. 12 కావాలా 24 కావాలా అని చెప్పేసి అక్కడ మనం అన్ని ఇమేజెస్ ఇచ్చినాకే అక్కడ ఎక్స్పోర్ట్ అని వైట్ కలర్లో వస్తుంది అనమాట. సో ఇది ఇంకో టైపు. నేను దీన్ని ఎక్స్పోర్ట్ చేస్తే ఇట్లా వీడియో అనేది నాకు మ్యూజిక్తో సహా వచ్చేస్తుంది. లేదు నేను ఎడిట్ చేయాలనుకుంటే పక్కన గో టు ఎడిట్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి ఆ మ్యూజిక్ వద్దనుకుంటే తీసేయచ్చు. అక్కడ నేమ్ కనిపిస్తుంది కదా, నేమ్ పైన క్లిక్ చేసి అది కూడా డిలీట్ చేసేయచ్చు. డిలీట్ చేసేసి మనం వేరే మ్యూజిక్స్ ఇగో కావాలనుకుంటే ఇందులో ఉంటే కింద ఆప్షను, లేదా వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలనుకుంటే వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు. వాయిస్ ఓవర్ ఇచ్చేసుకొని మనకి తర్వాత దాన్ని మళ్ళీ నాయిస్ క్యాన్సిలేషన్, డిస్టర్బెన్స్ అది లేకుండా నీట్గా రావడానికి మనకి ఆడియో క్లీనప్ అని ఉంటుంది. ఆడియో క్లీనప్ పైన క్లిక్ చేస్తే మనకి ఆ వాయిస్ ఓవర్ అనేది కూడా చాలా నీట్గా క్లీన్గా అయిపోతుంది. మైక్ లేని వాళ్ళకైతే ఇలా ఈ ఎడిటింగ్ యాప్ అయితే చాలా బాగుంటుందండి. చాలామందికి మైక్ లేక చుట్టుపక్కన ఉన్న సౌండ్స్ అన్నీ కూడా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు వచ్చేస్తూ ఉంటాయి కదా. సో అలా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మనకి ఈ ఆడియో క్లీనప్ అనేది చాలా నీట్గా అయిపోతుంది అనమాట.
ఇక్కడ వాల్యూమ్ పెంచుకోవచ్చు, బ్రైట్నెస్ పెంచుకోవచ్చు, స్టిక్కర్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. దీనిలో కూడా మనం అన్నీ పెట్టుకోవచ్చు. అండ్ మనకి రెడీ అయిపోయిన తర్వాత అయితే మనకి వీడియో అనేది ఎక్స్పోర్ట్ చేసుకుంటే మన గ్యాలరీలోకి వచ్చేస్తుంది. మనకి క్వాలిటీ ఎంత కావాలనేది చూసుకొని ఇక్కడ క్వాలిటీ ఇచ్చుకొని మనం ఎక్స్పోర్ట్ చేసుకుంటే అలా గ్యాలరీలోకి వచ్చేస్తుంది. ఇందాక మనం ఫస్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి లాంగ్ వీడియో ఎలా ఎడిట్ చేయాలని చూసాం కదండి, క్రియేట్ ప్రాజెక్ట్ అనేసి. ఇప్పుడు సెకండ్ ఆప్షన్ అనమాట, దాని పక్కనే ఉంటుంది ఎడిట్ విత్ AI అని చెప్పేసి. దానిపైన క్లిక్ చేసి వీడియో సెలెక్ట్ చేసుకుంటే మనకి వీడియో అనేది అదే జనరేట్ చేసి ఇస్తుంది. ఎలా అంటే ఇప్పుడు నేను తెలుగులో మాట్లాడిన వీడియో పెట్టాను, అది కూడా లాంగ్ వీడియో పెట్టాను, దాన్ని షార్ట్ వీడియో లాగా అది కూడా వేరే లాంగ్వేజ్లో మనకి కన్వర్ట్ చేసిస్తుంది. మ్యూజిక్ వస్తుంది, టైటిల్స్ వస్తాయి, వేరే లాంగ్వేజ్ ఇంగ్లీష్లో మనకు వస్తుంది అనమాట. మనం తెలుగులోని వీడియోస్ పోస్ట్ చేసుకోవచ్చు, ఇంగ్లీష్లో కూడా పోస్ట్ చేసుకోవచ్చు. దానివల్ల యూజ్ ఏంటి అంటే ఓన్లీ తెలుగు ఆడియన్సే, తెలుగు సబ్స్క్రైబర్సే కాకుండా మనకి అదర్ కంట్రీ నుంచి కూడా సబ్స్క్రైబర్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. మనం ఇంగ్లీష్ అంత ఫ్లూయెంట్గా మాట్లాడకపోయినా కూడా తెలుగులోనే కంప్లీట్గా తెలుగు మాట్లాడి కూడా మనం వీడియో అనేది దీనిలో జనరేట్ చేసుకోవచ్చు. అండ్ విత్ మ్యూజిక్ మనకి చాలా నీట్గా క్లీన్గా వీడియో అనేది వస్తుంది. మీకు వీడియో కూడా చూపిస్తాను. ఇక మనకి ఇక్కడ రైట్ మార్క్స్ వచ్చాయి కదా 2, ఇప్పుడు 3 అయిపోయిన తర్వాత మనకి వీడియో అనేది అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఒకసారి చూడండి ఎంత క్లీన్గా ఎంత నీట్గా వీడియో అనేది మనకి వస్తుంది అనేది కూడా నేను చూపిస్తాను. సో ఇలా మనం చాలా ఈజీగా ఇందులో ఎడిటింగ్ అనేది అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. నిజంగా ఇదైతే బెస్ట్ యాప్ అని చెప్పొచ్చు. YouTube అయితే నిజంగా ఈ 2026కి అయితే మనకి మంచి యాప్ అయితే తీసుకొచ్చేసింది.
YouTube just dropped a bombshell. New creators, listen up. If you struggle with editing, their new app makes it simple. And get this, editing is super simple with no watermarks. You can even create AI videos super easily. Plus, remove noise for crystal clear audio and make amazing shorts with tons of varieties. Seriously, this is a total game changer.
So చూస్తారు కదా వీడియో అయితే ఎంత నీట్గా ఎంత క్లీన్గా వచ్చేసిందో. ఇప్పుడైతే థర్డ్ ఆప్షన్ క్లిక్ చేస్తున్నానండి, జనరేట్ వీడియో అని చెప్పేసి. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అడుగుతుంది మనకి. కుకింగ్ వీడియోస్ ఏమైనా కావాలనుకుంటే అదే మనకి వీడియో అనేది జనరేట్ చేసిస్తుంది. నేను అక్కడ paneer butter masala curry making అని చెప్పేసి టైప్ చేస్తాను. అట్లా టైప్ చేస్తే మనకి వీడియో అనేది ఆటోమేటిక్గా అదే రెడీ చేసి ఇచ్చేస్తుంది అనమాట. సో మనం అక్కడ కుకింగ్ చేయాల్సిన అవసరం ఏం లేదు, మనం వీడియోస్ జనరేట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదైతే నిజంగా ఇది కూడా ఆప్షన్ అయితే చాలా బాగుంది. సో ఇప్పుడు వీడియో అయితే చూడండి ఎంత క్లీన్గా ఎంత నీట్గా వచ్చేసిందో. అక్కడైతే నేను ఏం లేదు, జస్ట్ ప్రాంప్ట్ ఇచ్చాను అంతే. సో మీకు నచ్చింది మీరు ఇవ్వచ్చు. ఇక్కడైతే ఇప్పుడు ఫోర్త్ ఆప్షన్ చూద్దాము, జనరేట్ ఇమేజ్ అని ఉంది కదా, మనకి Ai వీడియోస్ క్రియేట్ చేసుకోవడానికి ఇదే మనకి కావాలన్నమాట. అయితే ఇక్కడ కొన్ని ప్రాంప్ట్స్ అయితే ఆ యాప్ ఇచ్చేసింది. అది మనకు వద్దు అనుకుంటే మనం వేరే ఇచ్చుకోవచ్చు. నేనైతే దీనిలో లాస్ట్ ఆప్షన్ ఉంది కదా అది చూస్తున్నాను, 2 friends drinking tea on road side tea stall అని చెప్పేసి, ఇద్దరు ఫ్రెండ్స్ రోడ్ సైడ్ టీ తాగుతున్న ఇమేజ్ కావాలి అని చెప్పేసి అక్కడ ఉందనమాట. సో నేను దాన్ని జనరేట్ చేయమని అడుగుతున్నాను.
దీన్ని జనరేట్ చేసిన తర్వాత మనకి కొన్ని ఇమేజెస్ అయితే ఇస్తుంది అనమాట. కొన్ని ఇమేజెస్ ఇస్తే మనకి ఏది నచ్చింది అనేది సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ వచ్చింది సెలెక్ట్ చేస్తున్నాను. దీన్ని మళ్ళీ వీడియోలాగా కన్వర్ట్ చేయమని అడుగుతున్నాను అనమాట. కింద ఆప్షన్ ఉంది కదా జనరేట్ వీడియో అని చెప్పేసి, దానిపైన క్లిక్ చేస్తే మనకి వీడియో అనేది ఆటోమేటిక్గా రెడీ అయిపోతుంది. సో ఏఐ వీడియోస్ చేయడానికి ఇదైతే బెస్ట్ అన్నమాట. మనకి చాలా యాప్స్లో పెయిడ్ అడుగుతుంది కదా, డబ్బులు పే చేయమని చెప్పేసి. సో ఇది మనకి ఫ్రీగా వీడియోస్ అనేది దీనిలో ఏఐ వీడియోస్ జనరేట్ చేసుకొని మనం మ్యూజిక్ ఇచ్చో లేదా వాయిస్ ఓవర్ ఇచ్చి మనం చేసుకోవచ్చు. ఇక్కడ ఎక్స్పర్ట్ అని కొడితే ఇది మనకి ఎక్స్పర్ట్ అవుతుంది, లేదా ఎడిట్ అని కూడా చేసుకోవచ్చు. ఇలా చాలా సింపుల్గా ఏఐ వీడియోస్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. అయితే ఇందాక ప్రాంప్ట్ అనేది చిన్నది ఇచ్చాం కదా, సో ఇప్పుడు నేను ఏంటంటే చాట్జీపీటీలో ఒక స్టోరీ తీసుకొని దాన్ని అక్కడ కాపీ చేసి ఇమేజ్ జనరేట్ చేసి వీడియో అయితే అడుగుతున్నాను అనమాట. సో చూడాలి ఎంత వస్తుందో. అంటే ఒక 30 సెకండ్స్ 60 సెకండ్స్ అలా వస్తే మనకి షార్ట్కి అయితే బాగా యూజ్ అవుతాయి. సో దీనిలో అయితే అంత రావట్లేదు, నాకు కొన్ని కొన్ని చిన్న చిన్న క్లిప్సే వస్తున్నాయి. మనకు కావాల్సిన చిన్న చిన్న క్లిప్స్ అని మనం రెడీ చేసుకొని ఒక వీడియోలాగే ఎడిట్ చేసుకోవచ్చు. బయట పెయిడ్ యాప్స్ కంటే కూడా ఇది చాలా బెటర్, ఎందుకంటే మనకి ఫ్రీగా వస్తుంది, ఎట్లాంటి పెయిడ్ లేకుండా. వీడియో అయితే మాత్రం చాలా క్వాలిటీగా చాలా నీట్గా ఇస్తుంది. సో మీరు చక్కగా ఏ ఏ వీడియోస్ అనేది క్రియేట్ చేయండి. అండ్ నాకు ఈ వీడియో అంతా ఎడిట్ చేయడానికి చాలా టైం పట్టింది. సో మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఒక చిన్న లైక్, అండ్ అలాగే కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.